ఒకరి మొక్కలు రోజు చూసుకుంటే పాత మొక్కలే కదా, ఏముంటుంది ఇక్కడ.
అది కొత్త మొఖం తెచ్చుకోండి, నేను వెళ్తాను, సెలవు తీసుకుంటాను. పాత మొఖం అయిపోయిందంటండి నాది, కొత్త మొఖం తెచ్చుకోమంటున్నాను. సీరియస్గా తెచ్చుకుంటూ ఊరుకుంటామేంటి? హాయ్ అండి. దోశలు ప్రిపేర్ చేయడం కోసం ముందు రోజే మనం పప్పు నానబెట్టాలండి. 2 గ్లాసులు మినపప్పు తీసుకుంటున్నాను నేను. ఈ మినపప్పుతో పాటే బియ్యం కూడా నానబెట్టాలండి. బ్రౌన్ రైస్ తీసుకుంటున్నానండి నేను. ఈ బ్రౌన్ రైస్ ఒక గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున 2 గ్లాసులు మినపప్పుకి 4 గ్లాసులు బ్రౌన్ రైస్ వేస్తున్నానండి. నేను ఈరోజు కందిపప్పుతోటి చేస్తున్నాను అనమాట దోశలు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అదే గ్లాస్ తోటి గ్లాసులో సగానికి కందిపప్పు వేయాలండి. అదే గ్లాసులో సగానికి పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు మెంతులు కూడా వేయాలండి. ఇవన్నీ ఒక గిన్నెలోనే వేసేసి నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఫుల్గా నీళ్లు పోసి నానబెట్టాలన్నమాట. ఇలాగా ఒక 5-6 గంటల ముందే నానబెట్టాలండి. మినపప్పు అయితే తొందరగా నానిపోతుంది, కానీ బ్రౌన్ రైస్ తొందరగా నానవు కాబట్టి ఒక గంట ఎక్స్ట్రా నానబెట్టాలి. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత నీళ్లు పోసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఒక 5 గంటల తర్వాత చూస్తే చాలా చక్కగా నానిపోయిందండి. పప్పు బియ్యం కూడా బాగా నాని అనమాట. ఇవి ముందే కడిగి పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా కడగక్కర్లొద్దు, నేను మిక్సీలో వేస్తున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఒక గుప్పెడు అటుకులు తీసి నానబెట్టి ఇవి కూడా వేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇలా అటుకులు వేయటం వల్ల దోశలు అనేవి చాలా మెత్తగా వస్తాయన్నమాట. దోశల పిండి ఎప్పుడు కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లో వేసేసి మూత పెట్టేసి ఒక ఓవర్ నైట్ అంతా బాగా పులవనివ్వాలన్నమాట. అప్పుడే దోశలు చాలా టేస్టీగా చక్కగా స్పాంజ్లా క్రిస్పీగాను వస్తాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు చక్కని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. మా మనవడు కూడా వచ్చాడండి. దానన్న బంగారు, ఇది మా చిట్టి మనవడు వచ్చాడు. హాయ్ చెప్పండి బంగారు.
హాయ్.
చూసారా, నా ఎంత అయిపోతున్నాడు అప్పుడే. బంగారు కొండ. దసరా హాలిడేస్ కదండి, దసరా హాలిడేస్కి వచ్చాడు అనమాట. ఓకే అండి, చూసారు కదా నేను పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది. ఆ చట్నీ కూడా చేసేసానండి. ఇదిగోండి, ఇదిగోండి చట్నీ కూడా చేసేసాను. ఆల్రెడీ మీకు చూపించాను అనమాట, ఈ చట్నీ రెసిపీ చూపించాను, అందుకే నాకు వీడియో తీయలేదు. ఇదిగోండి, మా బంగారానికి ఇష్టమైన చట్నీ అనమాట ఇది. ఓకే అండి,
అమ్మమ్మ నేను కొబ్బరి చట్నీ అల్లం చట్నీ కలిపినా కూడా టేస్టీగా ఉంటుంది.
అవునా?
టేస్టీగా ఉంటుంది.
అమ్మమ్మ దోశనా?
దోశ. మీరు రాత్రి అడిగితే నేను దోశ ఏమన్నారు కదా మీరు, అందుకని దోశల పిండి ప్రిపేర్ చేశాను. ఇదిగో దోశల పిండి. ఇదిగోండి, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
అమ్మమ్మ ఇది ఏంటిది? పింక్ కలర్లో ఉంది, షుగర్లా ఉంది, కానీ షుగర్ కాదు.
షుగర్ కాదు, ఈ పింక్ సాల్ట్ నాన్న ఇది.
వావ్.
కమ్మగా తినాలి మరి దోశ, సరేనా?
ఓకే అమ్మమ్మ.
ప్లేన్ దోశ అయినా మీకు?
ఆ ప్లెయిన్ దోశ.
ఎగ్ దోశ అయినా?
అమ్మ నా ప్లెయిన్ దోశ ఇష్టం.
ప్లేన్ ఇష్టమా? మీకు మెత్తగా కావాలా, క్రిస్పీగా కావాలా?
ఇంతైనా ప్లెయిన్ కావాలి, గట్టి కావాలి. పెప్పర్ దోశ కావాలి, గట్టి దోశ.
పేపర్ రోస్ట్ కావాలా?
గట్టి అంటే దాన్ని గట్టి దోశ.
అబ్బో,
గట్టి దోశ పెప్పర్ దోశ అంటారు. పెప్పర్ కాదు, పేపర్.
ఓకే, అలాగే వేస్తానులేండి.
పేపర్ దోశ అంటే అమ్మమ్మ పేపర్ తీసుకొని దోశ వేసి చేయడం కాదు, ఆ పేపర్ దోశ కాదు.
పేపర్ తీసుకెళ్ళి దోశలు వేయటం కాదా?
దాన్ని ఇరిపితే సౌండ్ వస్తుంది, దాన్ని చింపడం కాదు, దాన్ని ఇరగొట్టడం అంటారు.
ఇదిగోండి, మా మనవడికి పేపర్ రోస్ట్ కావాలంట. పేపర్ రోస్ట్ ట్రియాంగిల్లో కావాలా మీకు?
నాకు ట్రయాంగిల్ కావాలమ్మమ్మ దాన్ని. అమ్మ నాకు ఏదో ఒక రకంగా కావాలి, మీకు నచ్చినట్టు చేయండి. మీకు అది కష్టం అయిపోతే వేరే టైప్ చేయండి.
మేమే అవదలేండి. ఇదిగో, ఓకేనా? ఇదిగో దోశమ్మ దోశ.
ట్రయాంగిల్.
ఇంకొకటి వేస్తానే.
అమ్మ ఉల్లిపాయ ఎందుకు రుద్దుతున్నారు? అది అట్టుకోకుండానా?
అవునన్న, దోశ మంచిగా ఈజీగా కూడా వస్తుంది అన్నమాట.
బాగుందా? చట్నీ బాగుందా నాన్న?
చట్నీ కూడా వేసేస్తున్నాను.
నేనే చేశాను బంగారం.
లాస్ట్ టైం కన్నా ఇంకా బాగుంది.
అవునా? Thank you. రేపు వెళ్ళిపోతాడండి మా చిట్టి మనవడు. తర్వాత మా చిన్ని మనవడు వస్తాడు, ఏలూరు మనవడు వస్తాడు.
మా చిట్టి మనమడు వచ్చినప్పుడు మళ్ళీ వస్తా.
మళ్ళీ వస్తాడు కదా నాన్న? తమ్ముడు వచ్చినప్పుడు
మా తమ్ముడు వచ్చినప్పుడు నేను మళ్ళీ వస్తాను.
ఇక్కడికి వస్తే నేనే తినిపిస్తానండి, నాకు ఇష్టం అనమాట. పిల్లలకి ఎంత పని ఉన్నా సరే పనంతా పక్కన పెట్టేసి తినిపిస్తాను. మేము కూడా ఎవరిమీ తినలేదు, ఈయనకొక్కడికి వేసాను అనమాట ఫస్ట్ దోశలు. ఈయనకి తినిపించేస్తే చక్కగా ఆడుకుంటూ ఉంటాడు కదా, అప్పుడు మేము నెమ్మదిగా వేసుకుని తింటాం.
నాకు మళ్ళీ దీన్ని వాసన అనిపిస్తుంది.
అవునా? చట్నీయా? అబ్బో, చట్నీ కూడా బాగా నచ్చేసింది నా బంగారానికి.
ఇంకా వేస్తాను నువ్వు.
మీరు బయటికి వెళ్ళారు కదా మరి. బయటికి వెళ్ళిన గురించి లేట్ అయింది.
నేను దోశలు అయ్యి.
దోశలు
ఇది దోశలా ఉంది చూడండి కదా.
ఇప్పుడే పెద్దవారికి తినిపించేసాను.
ఇది అంటే భూమి మీద డైనోసార్ లా లేదుగా, షార్క్ లాగా ఉంది.
సార్కే సార్కే.
షార్క్ అంటాడు, మూసాసారే డైనోసార్. అది వాటర్లో ఉంటుంది.
ఇదా?
జీలకర్ర ఎక్కువ వేయాలి ఈయనకి.
అన్నీ వేయాలి, అల్లం, జీలకర్ర,
అన్నీ వేసాను,
ముచ్చట.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి.
జీలకర్ర కూడా ఎక్కువ వేసాను. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసాను.
ఓయ్. ఉల్లిపాయ కొట్టదా?
సొర చేపలకి చిన్న చిన్న పెడతాను, కానీ పెద్ద ఇంత పెద్ద ఇందులో నాకు పెద్ద గ్రే ఉందనుకో, ఇంకా పెద్ద గ్రేలో షిఫ్ట్ చేస్తే మన పెద్ద షిప్. ఇది మూసాసారస్ గాడ్జిల్లా అంటే ఒక్కసారి నా ఫాదర్ ఉంటారు కదా, ఈ గాడ్జిల్లా అది చిన్న చిన్న బొమ్మ వచ్చింది, డైనోసార్ కదా అది. ఇంకా నేనే కట్ చేసిన. ఇంత భూమి పట్టినారండి, ఇది ఈ భూమి మీద ఉంటుంది. ఇలా ఇలా ఉంటుంది కొంచెం కొంచెం వాటర్ లాగా, క్రొకడైల్ లాగా వాటర్. సరే, అది బయట కూడా మిస్టర్ క్రొకడైల్ బయట తింటే గలగల చచ్చిపోతుంది కదా. ఇది మాత్రం మించాలి. పెద్ద డైనోసార్ అనుకో.
ఏం చట్నీ? పల్లి చట్నీయా?
పల్లి చట్నీ.
పల్లీ చట్నీ.
వావ్,
ఇదిగో కమ్మని దోశ కదా, అసలు మంచి స్మెల్ వస్తుంది.
దోశ భలే కమ్మగా కాలింది.
స్మెల్ చాలా బాగుంది కదా దోశ.
అదే స్మెల్ బాగుంది. ఏం దోశ అండి ఇది?
మీరు చెప్పాలి, నేను చెప్పేస్తే ఇంకేముంది.
ఏదో స్పెషల్ దోశ.
మిస్టర్ క్వశ్చన్ తినేస్తే కూర్చొని.
నేను ఎప్పుడు తినేస్తాను, కూర్చుని ఆకలైపోతుంది నాకు.
ఇక్కడే తినేస్తాను నాన్న ఒక్కోసారి బుజ్జితాత.
అవునా?
బుజ్జితాతకి ఇష్టం ఇలాగ నేను ఇక్కడ వేడివేడిగా వేస్తుంటే ఇక్కడ తింటా ఉంటారనమాట.
మిస్టర్ ఇక్కడ పెట్టుకొని కూడా తినేసి బుచ్చుతాట సపోర్ట్ కోసం.
అవును చూడండి, వాడికి తెలిసింది మీకు తెలియలేదు.
అన్ని పోషకాలు ఉన్నాయి దీంట్లో.
ఉన్నాయి. అసలు ఇంకా షుగర్ కూడా పెరగదు. ఇది బ్రౌన్ రైస్ కూడా వేస్ట్ చేశాను, వైట్ రైస్ కూడా కాదు. అద్భుతమైన హెల్తీ రెసిపీ అనమాట.
హలో
చట్నీ కూడా చక్కగా కుదిరింది.
చట్నీ కూడా
హలో, వింటున్నారా?
చట్నీ కూడా చాలా మంచి చట్నీ.
అందరూ సీట్ బెల్ట్లు వేసుకోండి. నేను ఒక 2 నిమిషాల్లో, 2 or 3 నిమిషాల్లో I'm going to start aeroplane.
అటు వస్తుందో లేదో దీంట్లో వస్తుందా? ఇంకేం
ఇంకో దోశ. పొగలు వస్తుంటే బయట వర్షం
బాగుంది.
సీటుల్ని గట్టిగా పట్టుకోండి.
అస్సలు చల్లగా ఉంటుంది కదండి వెదర్ అయితేనే. ఇలా వేడివేడిగా ఇలాగ వేస్తూ ఉంటే, ఇలా తింటూ ఉంటే చక్కగా హెల్త్కి చాలా మంచిది, చక్కగా నోటికి మంచిగా టేస్ట్గా వెళ్తుంది అనమాట.
భలే భలే క్రిస్పీగా కూడా ఉందా?
క్రిస్పీ వస్తుంది.
అందరి మీకే అందరి సీటుల్ని చాలా గట్టిగా పట్టుకోండి. ఏరోప్లేన్ ల్యాండ్ అవ్వబోతుంది.
అబ్బో సరేనండి, సీట్ బెల్ట్ వేసుకున్నాం మేము. ఓకే.
ఏరోప్లేనా?
మా మనవడు వచ్చిన తర్వాత నాకు ఇల్లు అంతా సందడిగా ఉందండి.
Land land land.
లేకపోతే ఏంటో బిక్కు బిక్కుమంటే ముగ్గురమే ఉంటాం. అది కూడా మా అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోతాడు, ఇద్దరమే అనమాట. ఇంక వీడియోలు చేసుకోవడం, బిజినెస్ చూసుకోవడం.
ఇంకా ఒకరి మొక్క రోజు చూసుకుంటే పాత మొక్కలే కదా, ఏముంటుంది ఇక్కడ.
చూసారా? అయితే కొత్త నౌకలు తెచ్చుకోండి, నేను వెళ్తాను, సెలవు తీసుకుంటాను.
అంత సీన్ లేదులే.
Aeroplane land అయ్యింది.
పాత మొఖం అయిపోయిందంటండి అది, కొత్త మొఖం తెచ్చుకోమంటున్నాను.
జోక్.
నేను జోకే అంటున్నాను, సీరియస్గా తెచ్చుకుంటూ ఊరుకుంటామేంటి?
అమ్మమ్మ, ఈ బొమ్మకి టంగు లేదు.
అవునా, నా టంగలేదేంటి దీనికి? టంగు ఉండదా దీనికి?
ఆ టంగు పెడితే కష్టంగా ఉంటుంది కదా లోపల.
అవును, చట్నీ వేసుకోండి.
మంచిగా మెత్తగా ఉండడానికి లోపల పెడతారు.
బాగుంది, మంచి దోరగా కూడా కాలింది, చాలా చక్కగా ఉంది.
రోస్ట్ అయినా ప్లెయిన్
ఇవ్వద్దు, ఎక్కువైపోయింది.
ఎక్కువైపోద్ది కదా. ఇదిగోండి దోశలు అయితే చాలా బ్రహ్మాండంగా చేసాము. హెల్తీ రెసిపీ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలామంది చేసుకునే ఉంటారు కానీ ఇందులో కందిపప్పు వేయడం వల్ల ఇంకా కమ్మదనం అనేది వచ్చిందనమాట. చాలా టేస్ట్గా ఉంది.
నేను ఆ బొమ్మ తీసుకొని ఇస్తా.
ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా మనోడు చెప్తాడండి ఈవేళ సబ్స్క్రైబ్ నోటు. రండి చెప్పండి.
చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనున్న బెల్ని కొట్టడం మర్చిపోకండి. Bye
Bye
Bye, thanks for watching.
bye, thanks for watching. Bye.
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 ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకుంటారులే, ఏం పర్వాలేదులే.